దానికి ఇప్పుడు ఏం చేయడానికి రాదు.
అయితే మీతో గవర్నమెంట్ వాళ్ళకన్నా జీతాలు ఆపాలి కదా సార్. మరి ఆపి వీటికైనా చేయాలి కదా.
అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు.
బీఆర్ఎస్లో ఇంకా
అది చేస్తే ఇంకా బద్నాం అవుతాము. ఇప్పుడు అది చేస్తే బద్నాం అవుతాము.
ఇది చేస్తే ఇంకా మంచిగా ఉంది ఇది.
ఇప్పుడు బోర్లు గీర్లు అవన్నీ ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉందో శాంక్షన్ చేస్తున్నారు.
ఎప్పుడు?
మొత్తం నియోజకవర్గంకు 2 కోట్లు ఇస్తున్నారు ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడంటే ఈ రోజా లేకపోతే రేపు ఉన్నాయా?
ఇక అది గ్యారంటీ లేదు.
ఎవరికి గ్యారంటీ లేదు అసలు దేనికి? కాంగ్రెస్ పాస్.
దేనికి ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు చెప్తున్నా. ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు, అదే చెప్తున్నా మీకు.
మీరు సార్, మీరు బాండ్ పేపర్ రాస్తారు, దానికి కూడా గ్యారంటీ లేదు.
దేనికి
మన narayankhed నియోజకవర్గంకు బాండ్ పేపర్ రాసి ఇచ్చారు కదా సార్ అప్పుడు.
దేనికి నువ్వు నాకు వచ్చి మాట్లాడు, ఫోన్లో కాదు, నాకు వచ్చి పర్సనల్గా కలిసి నీ ప్రాబ్లం ఏమో చెప్పు, మాట్లాడతా.
ప్రాబ్లం ఒక్క ప్రాబ్లమే సార్, బొచ్చడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
50-100 ప్రాబ్లం దానికి ఇప్పుడు ఏం చేయడానికి రాదు.
అయితే మీతో గవర్నమెంట్ వాళ్ళకన్నా జీతాలు ఆపాలి కదా సార్. మరి ఆపి వీటికైనా చేయాలి కదా.
అట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు.
బీఆర్ఎస్లో ఇంకా
అది చేస్తే ఇంకా బద్నాం అవుతాము. ఇప్పుడు అది చేస్తే బద్నాం అవుతాము.
ఇది చేస్తే ఇంకా మంచిగా ఉంది ఇది.
ఇప్పుడు బోర్లు గీర్లు అవన్నీ ఎక్కడెక్కడ వాటర్ ప్రాబ్లం ఉందో శాంక్షన్ చేస్తున్నారు.
ఎప్పుడు?
మొత్తం నియోజకవర్గంకు 2 కోట్లు ఇస్తున్నారు ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడంటే ఈ రోజా లేకపోతే రేపు ఉన్నాయా?
ఇక అది గ్యారంటీ లేదు.
ఎవరికి గ్యారంటీ లేదు అసలు దేనికి? కాంగ్రెస్ పాస్.
దేనికి ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు చెప్తున్నా. ఈ గవర్నమెంట్లో దేనికి గ్యారంటీ లేదు, అదే చెప్తున్నా మీకు.
మీరు సార్, మీరు బాండ్ పేపర్ రాస్తారు, దానికి కూడా గ్యారంటీ లేదు.
దేనికి
మన narayankhed నియోజకవర్గంకు బాండ్ పేపర్ రాసి ఇచ్చారు కదా సార్ అప్పుడు.
దేనికి నువ్వు నాకు వచ్చి మాట్లాడు, ఫోన్లో కాదు, నాకు వచ్చి పర్సనల్గా కలిసి నీ ప్రాబ్లం ఏమో చెప్పు, మాట్లాడతా.
ప్రాబ్లం ఒక్క ప్రాబ్లమే సార్, బొచ్చడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
50-100 ప్రాబ్లం.